ప్రధానిగా బాధ్యతలు చేపట్టక ముందు జూన్ పద్నాలుగు రెండు వేల పదమూడున నరేంద్ర modi అన్న మాటలివి. అవును, modi చెప్పినట్టు అమెరికా dollar తో రూపాయి మారకం విలువ అధాపాతాళానికి పడిపోతున్న విధానాన్ని దేశ ప్రజలందరూ ఇప్పుడు గమనిస్తూనే ఉన్నారు. పదేండ్ల bjp పాలనలో dollar తో రూపాయి విలువ ఏకంగా నలభై మూడు శాతం పతనమైంది. ఆసియాలో మరే దేశ కరెన్సీ ఈ స్థాయిలో దిగజారలేదు. రూపాయి విలువ పతనంతో ఎక్కువ మొత్తంలో నష్టపోతున్నది సామాన్యుడే. modi సర్కార్ తీసుకున్న అసమర్థ విధానాలతో dollar తో పోలిస్తే రూపాయి విలువ భారీగా పతనమవుతున్నది. పదేండ్ల వ్యవధిలో భారత కరెన్సీ విలువ ఏకంగా నలభై మూడు శాతం పతనమైందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అంతకంతకు క్షీణిస్తున్న రూపాయి విలువ కారణంగా ప్రస్తుతం దేశానికి కొత్త సవాళ్లు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు బతుకు ఆగమాగం కానున్నది. dollar తో పోల్చితే రూపాయి మారకం విలువ పడిపోతే ముందుగా చమురు ధరలపై ఆ ప్రభావం పడుతుంది. దేశీయ చమురు అవసరాలను ఎనభై శాతం మేర అసంతృప్తి పరుస్తుండడం దీనికి కారణం. చమురు చెల్లింపులు అంతర్జాతీయ కరెన్సీ అమెరికన్ dollar ల ప్రతిపాదకన చేస్తుండడంతో ఎక్కువ మొత్తంలో dollar లను ఖర్చు చేయాల్సి వస్తుంది. దీంతో ఒకవైపు రిజర్వ్ బ్యాంకు వద్దనున్న విదేశీ మారక నిల్వలు కరిగిపోవడంతో పాటు దేశీయంగా పెట్రోల్, డీజిల్ రేట్లు అమాంతంగా పెరగొచ్చు. ఇంధన ధరలు పెరిగితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెంచుతారు. దేశీయంగా ఇంధన ధరల పెరుగుదలతో విమాన టికెట్ల రేట్లు కూడా పెరుగుతాయి. ఇంధనం ధరలు పెరగడం వల్ల రవాణా ఖర్చులు పెరుగుతాయి. దీంతో ఆ ప్రభావం కూరగాయలు, పాలు, పప్పు, ఉప్పు ఇలా మార్కెట్లో ప్రతి వస్తువుపై పడుతుంది. ద్రవ్యోల్బణం కట్టలు తెంచుకుంటుంది. అంతిమంగా నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. రూపాయి క్షీణత బ్యాంకు రుణాలపై కూడా ప్రభావం చూపిస్తుంది. పెరిగే ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసేందుకు రిజర్వ్ బ్యాంక్ రెపో రేట్లను సవరిస్తుంది. దీంతో గృహ, కారు రుణాలను తీసుకున్న సామాన్యులపై ఈఎంఐల భారం పెరుగుతుంది. మొబైల్ ఫోన్, టీవీ సెట్లు, కంప్యూటర్ల తయారీకి అవసరమైన ఎలక్ట్రానిక్స్ విడిభాగాలు ఎనభై శాతం మేర విదేశాల నుంచే దిగుమతి అవుతున్నాయి. రూపాయి విలువ పడిపోతే వీటి ధరలు కూడా పెరుగుతాయి. డెబ్బై శాతం మేర దేశీయ విద్యుత్తు అవసరాలను బొగ్గు తీరుస్తున్నది. భారత్ పెద్ద ఎత్తున విదేశాల నుంచి కుకింగ్ కోల్ ను దిగుమతి చేసుకుంటున్నది. రూపాయి క్షీణతతో ఇది భారంగా మారు ఫలితంగా విద్యుత్ ఛార్జీలు కూడా పెరగొచ్చు. రూపాయి పతనంతో విదేశాల్లో చదువుకునే విద్యార్థుల ఫీజుల కోసం అధికంగా చెల్లించాల్సి రావచ్చు. వైద్య చికిత్సల కోసం, పర్యటనల కోసం విదేశాలకు వెళ్లే వారి వారి బడ్జెట్ పరిమాణం కూడా అనూహ్యంగా పెరిగిపోతుంది. కేంద్రంలో నరేంద్ర modi సర్కార్ కొలువుదీరిన దగ్గర నుంచి రూపాయి మారకం విలువ భారీగా ఆవిరైపోయింది. రెండు వేల పద్నాలుగులో dollar తో పోలిస్తే రూపాయి మారకం యాభై ఎనిమిది వద్ద ఉంటే ప్రస్తుతం ఎనభై మూడుకు చేరుకున్నది. దీంతో పదేండ్లలో కరెన్సీ విలువ ఇరవై ఐదు మేర పతనమైంది.